హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు నా స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక ఇంచంత దాల్చిన చెక్క ముక్క, 2 బిర్యానీ ఆకులు, ఒక 3 లవంగాలు, ఒక 3 మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా షాజీరా కానీ జీలకర్ర కానీ యాడ్ చేసుకొని అవి కాస్త వేగిన తర్వాత ఒక 2 onions, medium size onions cut చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, ఒక గుప్పెడంత కరివేపాకు యాడ్ చేసుకొని 1.5 టీ స్పూన్ దాకా ఫ్రెష్గా నూరిన అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ని దీనిలోకి వేసేసుకోవాలి. చికెన్ పీసెస్ అనేవి మరీ పెద్దగా కాకుండా మీడియం సైజ్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. అప్పుడే గ్రేవీ కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో అంతా కూడా మిక్స్ చేసుకొని ఒక 15 మినిట్స్ దాకా హై ఫ్లేమ్లో బాగా కుక్ అవ్వనివ్వాలి. చూడండి, దాదాపుగా ఒక 70% దాకా చికెన్ అనేది కుక్ అయిపోయింది. సో ఇలా కుక్ అయిన తర్వాత మాత్రమే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. సో దీనిలోకి తగినంత సాల్టు, తగినంత కారం, తగినంత ధనియా జీరా పౌడర్, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. తర్వాత మిక్స్ చేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని బాగా కుక్ అవ్వనివ్వాలి. చికెన్ ఎంత బాగా కుక్ అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరొక 20 నిమిషాలు బాగా కుక్ అవ్వనివ్వాలి. అప్పుడు ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వేడి వేడి రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఒకసారి ఛానల్ విజిట్ చేసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి ఈ వీడియో. Bye bye.